ఒక్క hidma పోతే వంద మంది హిడ్మాలు పుడతారు అని Urban naxals యూట్యూబ్ ఛానల్స్లో తెగ హల్చల్ చేస్తూ ఉన్నారు. ఎర్రచొక్కా జర్నలిస్టులు ఫేస్బుక్లో, న్యూస్ పేపర్స్లో తెగ వ్యాసాలు రాస్తూ ఉన్నారు. ఇక Urban naxals కొంతమంది రకరకాల యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తూ hidma మరణాన్ని అదేదో దేశం కోసం చనిపోయిన దేశభక్తుడి రేంజ్లో కటింగ్ ఇస్తూ ఒక్క hidma పోతే వంద మంది హిడ్మాలు వస్తారు అని చెప్పి చచ్చిపోతున్న నక్సలిజానికి ఇంకా ఊపిరిలూదే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏమిటి? ఒక్కసారి మనం నెంబర్స్లో చూస్తే hidma మరణించిన తర్వాత ఈ పది పన్నెండు రోజుల్లో ఎంతమంది మావోయిస్టులు లొంగిపోయారో తెలుసా? hidma మరణించింది November eighteenth twenty twenty five అంతే కదా. ఛత్తీస్గఢ్ బస్తర్ రీజియన్ నుంచి మొదలెట్టి మన తెలంగాణ వరకు ఎంతమంది నక్సలైట్లు లొంగిపోయారు గత పన్నెండు రోజుల్లో అంటే నవంబర్ ట్వంటీ ఫోర్త్ పదిహేను మంది నక్సలైట్లు లొంగిపోయారు. వాళ్ళ మీద బౌంటీ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ ఉంది. ఇరవై ఎనిమిది మంది నక్సలైట్లు నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న నారాయణపూర్లో లొంగిపోయారు. అందులో పంతొమ్మిది మంది మహిళలు. వాళ్ళ మీద బౌంటీ ఎయిటీ నైన్ ల్యాక్స్ ఉంది. నవంబర్ ట్వంటీ సిక్స్త్ బీజాపూర్ నలభై ఒకటి మంది నక్సలైట్లు లొంగిపోయారు. వాళ్ళ నెత్తి మీద బౌంటీ ఒక కోటి పంతొమ్మిది లక్షలుంది. అందులో hidma బెటాలియన్ అంటే బెటాలియన్ వన్ నుంచి ఐదు మంది లొంగిపోయారు. జస్ట్ నిన్న నవంబర్ థర్టీయత్ దంతేవాడ ముప్పై ఏడు మంది నక్సలైట్లు లొంగిపోయారు. వాళ్ళ నెత్తి మీద బౌంటీ ఎంత ఉందండి? అరవై ఐదు లక్షలుంది. అందులో పన్నెండు మంది మహిళలు ఉన్నారు. అంతేకాదండోయ్, మన తెలంగాణది మనం మర్చిపోతే ఎట్లా? అది కూడా కలిపామనుకోండి, నూట యాభై ఎనిమిది మంది మావోయిస్టులు hidma చచ్చిపోయినాక లొంగిపోయినట్టే. ఎప్పుడు? నవంబర్ ట్వంటీ సెకండ్ ముప్పై ఏడు మంది నక్సలైట్లు, వాళ్ళ నెత్తి మీద బౌంటీ ఒక కోటి నలభై ఒకటి లక్షలుంది. అందులో ముగ్గురు స్టేట్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ముగ్గురు డివిజనల్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, తొమ్మిది ఏరియా కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఇరవై రెండు మంది దళ సభ్యులు ఉన్నారు. అంటే తెలంగాణలో నవంబర్ ఇరవై రెండున లొంగిపోయినటువంటి ముప్పై ఏడు మందిలో. సో ఓవరాల్గా లెక్కెట్టండి, hidma మరణించిన తర్వాత నూట యాభై ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయారు. మరి ఒక్క hidma పోతే వంద మంది హిడ్మాలు రావాలి కదరా అర్బన్ నక్సలైట్లలారా. ఇంకా యువతను రెచ్చగొట్టి ఆదాని అంబానీ పేరు చెప్పి అడవులు ఏదో మేము సేవ్ చేస్తాము అన్నట్టు దేవలోకం నుంచి దిగిన దేవదూతల్లాగా కటింగ్ ఇస్తూ ఎర్రచొక్కాలు వేసుకుని పాత ముతక ఎర్ర డైలాగులు, ఈ బూర్జువా భూస్వామ్య అని చెప్పి డైలాగులు వేస్తూ ఒక hidma పోతే వంద మంది హిడ్మాలు తయారు కావాలి అన్న కోణంలో వీళ్ళు మాట్లాడుతూ ఉంటే నాలాంటి వాడికైతే నవ్వు వస్తుంది. కాకపోతే జెన్జీలో పాపం కొంతమంది తెలియనటువంటి అమాయకము, అజ్ఞానంలో, మూర్ఖత్వంలో ఉన్నటువంటి యువతీ యువకులు ఈ Urban naxals చెప్పే మాటలకు తల ఊపుతూ నిజంగానే వంద మంది హిడ్మాలు వస్తారేమో అనుకుంటున్నారు. ఒక్క hidma పోతే ఒక సెంచరీ ప్లస్ ఒక హాఫ్ సెంచరీ అంటే వంద ప్లస్ యాభై ప్లస్ ఎనిమిది నూట యాభై ఎనిమిది మంది నక్సలైట్లు లొంగిపోయారు. కావాలంటే మీరు వెళ్ళి న్యూస్ పేపర్స్లో చదువుకోండి. ఇవెవ్వరు నెంబర్స్ హైలైట్ చేయరు కదండి, దానివల్ల తెలియదు చాలామందికి. ఒక hidma పోతే ఎంతమంది within ten to twelve days లొంగిపోయారు. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ డేస్ అండి hidma చనిపోయి. ఈ ట్వెల్వ్ డేస్ న్యూస్ పేపర్స్ మొత్తం చూసి లెక్కెట్టండి, తెలుస్తుంది. నవంబర్ ట్వంటీ సెకండ్ తెలంగాణలో ముప్పై ఏడు మంది, నవంబర్ ట్వంటీ ఫోర్త్ సుక్మాలో పదిహేను మంది, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నారాయణపూర్ ఇరవై ఎనిమిది మంది, నవంబర్ ట్వంటీ సిక్స్త్ బీజాపూర్లో నలభై ఒకటి మంది, నవంబర్ థర్టీ ఎయిత్ దంతెవాడలో ముప్పై ఏడు మంది, వెరసి నూట యాభై ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇంకా లొంగిపోతారు. జనవరి ఒకటవ తేదీన మూకుమ్మడిగా మేము లొంగిపోతాము, అప్పటిదాకా మమ్మల్ని చంపకండ్రా బాబో అని చెప్పి మొత్తుకుంటున్నారు, అడుక్కుంటున్నారు, బేరమాడుతూ ఉన్నారు కేంద్రంతో. సో ఈ లెక్కన జనవరి ఒకటవ తేదీన సెంచరీ కంటే ఎక్కువగా ఒకటే రోజు లొంగిపోతారా చూద్దాం. నాకు తెలుసండి, జనవరి ఎండింగ్ వరకు ఈరోజు నేను మాట్లాడుతున్న టైం నుంచి కనీసం రెండు వందల నుంచి మూడు వందల మంది మావోయిస్టులు లొంగిపోతారు. Just wait and see. ఒక్క hidma పోతే వంద మంది హిడ్మాలు రావడం కాదు, ఒక్క హిడ్మాని వేసి పారేస్తే దెబ్బకు పన్నెండు రోజుల్లో నూట యాభై ఎనిమిది మంది లొంగిపోయారంటే నెక్స్ట్ ఏ రేంజ్లో లైన్ కడతారో వెయిట్ అండ్ సీ. లొంగిపోకపోతే పైకి పోతారు. పైకి పోవడము లొంగిపోవడము జరగలేదనుకోండి, పోలీసులు జుట్టుబట్టి లాక్కెళ్ళి అరెస్ట్ చేసి జైళ్ళల్లో పాడేస్తారు. జీవితాంతం జైల్లో చిప్పకూడు తినాలి. మరి చిప్పకూడు తింటారా, లేకపోతే లొంగిపోయి వాళ్ళ నెత్తి మీద ఉన్న బౌంటీ ఎంత ఉందో అది తీసుకొని ప్రభుత్వం చేస్తున్నటువంటి పునరావాస సహాయాన్ని తీసుకొని సమాజంలో బతుకుతారా? వాళ్లే ఆలోచించుకోవాలి. ఇప్పుడు అర్థమైందండి. Urban naxals థంబ్నైల్స్, యూట్యూబుల్లో వీడియోలు, హడావిడి అవంతా ఎంత అసంబద్ధంగా ఉంది అన్న విషయం అర్థమవుతోందా? అది విషయం. ధన్యవాదాలు.